డ్రాలో ఏడవ జత సుబ్బరాయుడు స్వామి ఆశీస్సులతో భీష్ముడు గారు ఎనిమిదవ జత సిద్ధంగా ఉండాలన్నా. నా సైడ్ ఉండాలన్నా, మీరు కమిటీ వారు సైడ్ ఉండాలా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఎనిమిదవ జత సిద్ధంగా ఉండాలన్నా, ఎనిమిదవ జత. నా side, outer side, outer side. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషములో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 20 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి 20 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. నా అవుటర్స్ సైడ్ పోవాలన్నా, అవుటర్స్ రోడ్డు కింద ఉండాలన్నా.
ఏ బగడి పో. ముందరనే పోయేది. మనమేం అరసాలే.
మూడవ రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త కేవలం 4 నిమిషాలు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 4 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఐస్ బండి పక్క పోవాలా, ఐస్ బండి. ఐస్ బండి సైడ్ పోవాలా?
అవల పోయి, అవలకే వేసుకో. అవలకి దూరం వేసుకో.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా 14 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. 14 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. అవుట్ సైడ్ ఉండాలన్నా, అవుట్.
దూరం ఆపేసుకో. ఎవరు చెప్పినా నన్ను సైడ్? నేనేం అరుస్తానా? నేనేం అడుగుతానా?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా కేవలం 1 సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
అవలవు, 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 దిగుతాది.
అవుట్ సైడ్ ఉండాలన్నా, రోడ్డు మీద కింద ఉండాలన్నా, అవుట్. తోక పట్టరాదు, కోడ తిప్పి కొట్టరాదు. సారథులు గమనించాలా? నా సైడు, సైడు. కేకలు వేయాలా, కేరింతలు కొట్టాలా? ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండో స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా 20 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. సమయం 4 నిమిషాలు. నా మీరు సైడ్ ఉండాలన్నా, సైడ్ ఉండాలా? సమయం 4 నిమిషాలు. ఎనిమిదో గిత్త నా బయలుదేరి రావాలి. అలంఖాన్ పల్లె శివ. ఎనిమిదవ గిత్త.
అలంఖాన్ పల్లె శివ ఎనిమిదవ గిత్త రావాలన్న సిద్ధంగా.
పూకులే, బతాలే. పందెం పెట్టావా?
ఏడవ రౌండ్.
నేను అడుగుతలేనా?
2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానం, రెండో స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా కేవలం 20 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
నేను అడుగుతానా? నేను అడుగుతానా అంట. నేను ఏమన్నా, నాకు అవసరం లే.
సమయం ఆఖరి 3 నిమిషాలు.
ఏయ్, ఇలా గుంజుకో.
నా సైడ్ ఉండాలన్నా, కమిటీ వారికి సహకరించాలా. రైతు సంబరాలంటే ప్రతి ఒక్కరూ పక్కకు జరగాలన్నా రోడ్డు మీద. నా ఎనిమిదవ గిత్త రావాలా, అలంఖాన్ పల్లె శివ. మీ యొక్క గిత్త సిద్ధంగా తీసుకురావాలన్నా. సమయం లేదు మిత్రమా. శనిగబాయల పాయసమా, శరణమా?
చెప్పు, నా కాడ కాంచి పెట్టు. లాంగ వేసుకో. పట్టాలే. గ్యాప్ ఇచ్చుకో, గ్యాప్ ఇచ్చుకో. ఏ, గ్యాప్ ఇచ్చుకో.
2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా 25 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
పోతారా?
సమయం లేదు మిత్రమా. శరణమా, రణమా? నా అవుటర్స్ సైడ్ ఉండాలా?
తిప్పి పెట్టు, తిప్పి పెట్టు. ఉంది, కానీ, కానీ. అయిపోయిందిలే. ఇంకేంలే.
తొమ్మిదవ రౌండ్, 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్ల
ఏ, వెనక్కు తప్పు, ఎద్దు వెనక్కు తప్పు.
గిత్త కన్నా ఈ గిత్త 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతుంది. ఆఖరి 30 సెకండ్లు. ప్రస్తుతానికి ఈ యొక్క గిత్త రెండో స్థానంలో కొనసాగుతుంది. ఆఖరి 20 సెకండ్లు.